ఈ రోజు మనం Nirmala silks కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ రోజు కూడా పట్టు కలెక్షన్ అయితే వచ్చేసిందండి. పట్టు కలెక్షన్ తో పాటుగా మనకి డైలీ వేర్ శారీస్, అలాగే ఫ్యాన్సీ శారీస్, ఇంకా లెనిన్ శారీస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్యూర్ పట్టు అయితే వస్తుందండి. అసలు చాలా బాగుంది శారీ అయితే, చాలా స్మూత్ గా ఉంటుంది. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా కొరియర్ అయినా పంపిస్తారు. మనకి బార్డర్ చూడండి, ఎంత పెద్ద బార్డర్ అయితే వచ్చింది. బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. బయట అయితే మీకు కాస్ట్ ఎక్కువే ఉంటాయి, బట్ ఈ రోజు అయితే మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో 2650 రూపాయలకి ఇస్తున్నారండి. సో ఇలాంటి ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకోకుండా ఉండాలి అంటే, వెంటనే చూడాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీటిలో కలెక్షన్ అయితే అసలు చాలా ఉందండి. మోర్ కలెక్షన్ అయితే వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా అన్ని శారీస్ కూడా చూడొచ్చు. వీటితో పాటుగా లెనిన్ శారీస్ అన్నాను కదా, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ మనము లెనిన్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి క్వాలిటీస్ కూడా బాగున్నాయండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. 3 శారీస్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. చూసారు కదా, ఇదొక కలర్ ఉంది అండ్ పింక్ కలర్ ఒకటి ఉంది. ఇట్లా లైట్ కలర్స్ అయితే ఉంటున్నాయి. ఇవన్నీ ఈ వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మిస్ చేసుకోవద్దు. 500 కి 3 లెనిన్ శారీస్ అండి. చూడండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి వనితా shopping కాంప్లెక్స్ లో మన షాప్ అండి. ఒకవేళ రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, షాప్ టైమింగ్స్ కూడా ఒకసారి.
Shop timing madam morning 11 to evening 8 వరకు అండి. లాస్ట్ అపాయింట్మెంట్ 8 అండి. తర్వాత మేము షాప్ కట్టేస్తాం అనమాట. సండే మాత్రం 11 to 2 అండి.
ఓకే.
3 గంటలే తీస్తాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనకి lehenga sets, linen, pure linen saris పెద్ద ధమాకా ఆఫర్లు వచ్చింది మేడం. ప్యూర్ కంచి పట్టు శారీస్ 6000, 7000, 9000, 10,000 అన్ని సింగిల్ సింగిల్ శారీ పెద్ద ధమాకా ఆఫర్లు ఇస్తాం.
ఓకే.
Original quality, fresh item, damage అని చిన్న చుక్క వచ్చినా రిటర్న్ తీసుకుంటాం.
Okay.
అలాంటి ఐటమ్ అన్ని ఆఫర్స్ వచ్చినాయి. సో ఫస్ట్ ఐటమ్ మీకు ఇవాళ చూపెట్టేది pure linen saris madam.
ఓకే. Okay, బాగున్నాయి సార్. మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి చక్కగా.
Original quality అండి, ఒరిజినల్ క్వాలిటీ ఆఫర్లు వచ్చింది చూడండి. టోటల్ గా ఇలా వచ్చి ప్లెయిన్ శారీ వస్తుంది మొత్తం, కానీ ఫోల్డింగ్ నానే ఇస్తాడు, ఎందుకంటే ఈ ఆఫర్స్ వచ్చినాయి మేడం.
అవునా? ఓకే.
ఒరిజినల్ లెనిన్ క్వాలిటీ ముట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందంటే అసలు నో వన్ can guess, ఇంత మంచి క్వాలిటీ.
బాగుందా? అవును, బాగుంది.
శారీ మొత్తం బాగా నైస్ క్వాలిటీ ఇవన్నీ. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, బ్లౌజ్, ఇదేమో పళ్ళు.
ఓకే. ఓకే.
ఇవన్నీ యాక్చువల్గా 350 నుంచి 400 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఏంటంటే లైట్గా ఏదైనా చిన్న మైనర్ వస్తే వస్తుంది, లేకపోతే రాదు. అది కూడా మన ఇచ్చే ధమాకా రేట్ అండి. ఏ శారీస్ అనేది తీసుకున్నాను కేవలం ఓన్లీ 500కి 3 అండి.
ఓకే, 500కి 3 చీరలు బాగున్నాయి సార్.
500 3 ప్యూర్ లెనిన్ అండి. ఈ సమ్మర్కి సూపర్ ఐటమ్ అండి.
బాగుంది.
లిమిటెడ్ కలర్స్, కాకపోతే కలర్స్ ఎక్కువ ఉండవు.
లైట్ కలర్స్ ఉన్నాయి, లిమిటెడ్ కలర్స్ ఉంటాయి.
లిమిటెడ్ 6 కలర్స్ వస్తాయి. 6 లో కూడా 4 ఎక్కువ వస్తాయి, 2 కలర్స్ తక్కువ వస్తాయి మేడం.
చాలా బాగున్నాయి అసలు.
Colours
Pure linen sarees, original quality.
Okay.
ఈ ఆన్లైన్స్ కాబట్టి ఆన్లైన్స్ కూడా చేస్తాం. షాప్ లో వచ్చే వాళ్ళంటే కానీ ఇది వన్ డే సేల్ అండి, ఎందుకంటే స్టాక్ ఉండదు.
ఉండదు. అవును.
మీరు వచ్చిన సెకండ్ డే వచ్చినా ఉండట్లా స్టాక్. సో అందువల్ల మీకు ముందులే చెప్పేస్తున్నాం. లైట్ గా ఏదైనా మైనర్ చిన్న డిఫెక్ట్ వస్తుంది కానీ హోల్ రావడం, మరక రావడం అలాంటివి కూడా లేవు. ఏమైనా చిన్న వీవింగ్ ఫాల్ట్ రావస్తే రావచ్చు, బట్ మాక్సిమం ఏమి లేవండి అలాంటిది.
ఓకే. ఓకే.
మనకి ఏంటంటే క్వాంటిటీ సేల్ ఉందని ఐటమ్ అనేది హోల్సేల్ గా తెప్పించాం అన్నమాట.
500కి 3 చీరలు.
ఓన్లీ 500కి 3 అండి కేవలం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఈ మంచి జిమ్మి చూప్ ఫ్యాబ్రిక్ అండి, లెహంగా సెట్స్ అండి.
ఓకే.
3 పీస్ లెహంగా సెట్స్, మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్,
ఓకే, బాగుందండి వర్క్ అయితే. ఓకే, కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి.
మొత్తం ఫ్యాన్సీ కలర్. దుపట్టా కూడా చూపిస్తాను.
మొత్తం చమ్కీ వర్క్ వచ్చిందండి, అంతా థ్రెడ్ వర్క్ ఫుల్గా ఉంది.
ఇది బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్, సేమ్ blouse.
Blouse కూడా హెవీ వర్క్ ఇచ్చాడు.
ఓకే.
ఈ వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. సీక్వెన్స్ వచ్చి మల్టీ కలర్ బార్డర్ ఇచ్చాడండి. సూపర్ ఐటమ్ అండి ఇది. దుపట్టా కూడా చాలా బాగుంటుంది.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది, చక్కగా డార్క్ కలర్ తో వచ్చిందండి, చాలా బాగుంది.
ఇవన్నీ 2000 ఎబో రేంజ్ ఐటమ్ అండి. ఫంక్షన్ వేర్ ఐటమ్స్ తెప్పించాం ఈసారి. ఇవి కూడా మంచి ఆఫర్స్ లో తెప్పించాం మేడం.
ఓకే, ఎంత సార్?
ఏ సెట్ అని తీసుకున్నాం 1399 మేడం.
1399 only. Okay.
Colours కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చి పింక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చి సీ బ్లూ, నెక్స్ట్ వచ్చి పిస్తా గ్రీన్, నెక్స్ట్ వచ్చి లైట్ లెవెండర్ కలర్ అండి, లైట్ లెవెండర్.
ఓకే.
వీటిలో ఇంకో డిజైన్ కూడా వచ్చింది సేమ్ వీటిలోని. కలర్ చార్ట్ అని మాత్రం సేమే చూడొచ్చు.
డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ చాలా బాగుంది,
ఓకే, బాగుంది సార్. ఇది కూడా
సూపర్గా ఉంటుంది మేడం.
బార్డర్ వచ్చినట్టుగా వచ్చింది మనకి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది,
ఫంక్షన్ వేర్ ఐటమ్ మనం ఓన్లీ ఏంటంటే హోల్సేల్ కోరికతోనే ఈ రేట్స్ అమ్ముతాం.
బాగుంది. ఓకే.
ఇది వచ్చి ఓడ్ని చాలా నీట్గా కట్ వర్క్ ఇచ్చాడు మేడం.
కట్ వర్క్ వచ్చింది, బాగుంది సార్.
సేమ్ రేంజ్ మాత్రం ఇద్దరిది సేమ్ 1399 అంటే 1400 పడింది.
సేమ్ కాస్ట్.
కలర్స్ కూడా సేమ్ కలర్స్ వస్తాయి, 5 కలర్స్ ఇస్తాడు.
ఓకే,
చక్కగా 2000 అంటే ఈజీగా అమ్మొచ్చు రీసేల్ కాన్సెప్ట్లో అయితే.
అవును.
సెట్ సెట్గా తీసుకోవడానికి ఇంకా రేట్ తగ్గుతాయి మేడం. 5 పీస్ తీసుకోవడానికి రేట్ కొద్దిగా ఇంకా వేరియేషన్ ఇస్తాము.
ఓకే.
బట్ ఏంటంటే హోల్సేల్ కాన్సెప్ట్ ఏమంటా.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి 40 గ్రామ్స్ ఉప్పాడ పట్టు మేడం.
ఓ బాగుందండి, భలే ఉంది, బాగా మంచి షైనింగ్ ఉంది.
చాలా లైట్ వెయిట్ అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. అసలు క్వాలిటీ చేస్తే వదులుబుద్ధి కాదండి.
చాలా బాగుంది. మ్యారేజ్ సీజన్ లో నైట్ టైం ఫంక్షన్స్ కి చాలా బాగుంటది.
ఇవన్నీ 850 నుంచి 900 క్వాలిటీస్ అండి. మంచి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
మంచి క్లాస్ ఛాలెంజింగ్ రేట్స్ తెప్పించాం madam. Only one day sale ఇది కూడా.
ఓకే.
ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499.
వావ్, చాలా రీజనబుల్ కాస్ట్ అండి, 499 రూపీస్ ఓన్లీ.
బ్లౌజ్ కలర్స్ కూడా చాలా బాగా వస్తాయి మేడం.
శారీ అయితే చాలా బాగుంది అసలు.
చాలా అంటే చాలా బాగుంది, డిగ్నిఫైడ్ కలర్స్.
అవును.
ఇది ఒక కలర్. కానీ శారీస్ ఓపెన్ చేస్తే చాలా బాగున్నాయండి అసలు, మంచి షైనింగ్ ఉంది.
ఏంటంటే మేము ఎక్కువ సెట్ టు సెట్ అమ్ముతాం. ఈ మాత్రం సింగిల్ మాత్రం ఇవ్వమండి. సింగిల్ తీసుకుంటే 50 రూపాయలు ఎక్స్ట్రా మేడం. ఎందుకంటే set to set item madam ఇది.
ఎక్స్ట్రా ఉంటుందా? 50 rupees. ఓకే.
ఎందుకంటే ఇవన్నీ 850 రూపీస్ క్వాలిటీస్ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదు. ఇంకో కలర్స్ వస్తాయి, రెండు డిజైన్స్ ఇచ్చాడు.
ఓకే. ఇదొక డిజైన్, నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇదొక డిజైన్ వస్తుంది.
సింగిల్ మాత్రం 550, సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి 499, 6 శారీ సెట్ అండి.
ఓకే.
ఇంకో వేరే డిజైన్ కూడా వచ్చింది మేడం, అది కూడా.
ఓకే. సింగిల్ శారీ అయితే మనకి 550 పడుతుంది కదా సార్?
ఎస్ మేడం, సింగిల్ అయితే 550.
550. 6 అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 499.
Each sari cost 499, 6 and తీసుకున్నాం.
499.
మొత్తం డిజైన్స్ అండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
మేడం ఇప్పుడు చూపేట ఐటమ్ చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి. బ్రైడల్ వేర్ పట్టు చీరలు అండి.
అవును.
ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు శారీస్ అండి.
ఓకే.
వితౌట్ ఎనీ డ్యామేజెస్, కంప్లీట్గా ఫ్రెష్.
బా, మంచి కలర్ అండి, చాలా బాగుంది.
మీ 7-8 వేలు, 9,000, 10,000 అలాంటి క్వాలిటీ అండి. చాలా మెత్తగా ఉంటాయి, అసలు బాగా మెత్తగా, pure original quality.
క్వాలిటీస్ చాలా బాగుంది.
Challenging rate అండి. ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు కేవలం అంటే కేవలం 2650 అండి.
2650 rupees only.
Only 2650.
Okay.
దీనిలో మన దగ్గర 40 నుంచి 50 డిజైన్స్ వచ్చినాయి. ప్రతి ఒక్క డిజైన్ మీకు డిస్ప్లేలో చూపిస్తాను. ఇది కట్చింగ్ పాయింట్ వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం డిజైన్స్ షేర్ చేస్తాం మీకు. కొన్నిటికి పళ్ళు బార్డర్ కనిపిస్తాయండి, కొద్దిగా ఓపెన్ చేస్తాం చూడండి. ఇది ఇక్కడ బార్డర్ కంచి పట్టు, చాలా డిఫరెంట్గా.
డిఫరెంట్గా వచ్చింది.
ముందు ముందు పెట్టమ్మా.
ఓకే.
కొన్నిటికి బార్డర్ కనిపిస్తాయండి, ఓపెన్ కొట్టి పెట్టినట్ల చూడండి.
ఓకే. ప్యూర్ పట్టు అండి, కంచి పట్టు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Only 2650 rupees.
Big big Kanchi borders.
స్టాక్ లిమిటెడ్ సార్
చాలా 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 డిమాండ్ ఐటమ్ అండి.
ఉందా?
ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి ఈ రేట్లో మాత్రం మీకు 6,000 తప్పకుండా స్పెండ్ చేయాల్సిందే.
అవును, క్వాలిటీస్ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి క్వాలిటీస్.
Pure quality control. అవి కూడా ఆగా.
బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందండి. ఏ సారీ అయినా 2650 రూపీస్ ఓన్లీ అండి. 2650 రూపాయలు మాత్రమే. సింగిల్ అయినా కొరియర్ ఉంది కదా సార్?
తప్పకుండా చేస్తామండి, తప్పకుండా.
ఓకే
డ్యామేజ్ ఏమొచ్చినా రిటర్న్ కూడా తీసుకుంటాం మేడం.
ఓకే. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీస్ లో రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. ఈ మ్యారేజ్ సీజన్ లో మనందరికీ చాలా యూస్ అవుతాయి. అండ్ డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇంకా ఇవ్వం.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు.
రాణి కలర్, ఈ మొత్తం రాణి కలర్. ఇలాంటి ఆఫర్ మాత్రం రోజు రావండి. కంపల్సరీగా మన ఈ ఐటెం కావాలంటే మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేస్తుంది. మీకు న్యూ వెరైటీస్ అనేది Nirmala silks వస్తాయి. ఎందుకు నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని ఆన్ చేస్తే ఈ ఐటమ్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఎంత వచ్చేస్తుంది? రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్. ఇది మీరు అమ్మవారికి పెట్టిన సూపర్గా ఉంటుంది మేడం అసలు.
అవును, గ్రీన్ కూడా బాగుంది.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఏ పీస్ ప్యూర్ పట్టుది తీసుకోండి, కేవలం అంటే కేవలం 2650 అండి.
ఓకే.
కూడా మంచి డిజైన్ పట్టు మేడం, బ్లౌజ్ వర్క్ వస్తుంది ఈ శారీస్కి. హిప్ బెల్ట్ ఇస్తారు మేడం ఈ శారీస్కి.
ఓకే, హిప్ బెల్ట్ వస్తుంది.
చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి మేడం. ఇవన్నీ 900 నుంచి 1000 రూపాయల ఆ క్వాలిటీస్ అండి.
ఓకే,
ఇవి కూడా మనకి ఛాలెంజింగ్ రేట్స్ వచ్చినాయి.
ఎంత సార్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ సైజ్ తీసుకుంది కేవలం అంటే కేవలం 650కి ఇస్తున్నాం.
650 ఓన్లీ.
Yes madam.
Okay.
Stock కూడా చాలా లిమిట్గా వచ్చేసింది. ఇది వరకు బాగా ఉంది, రేట్ అనేది తగ్గిస్తున్నాం అనమాట.
ఓకే.
బ్లౌజ్ అనేది చాలా హెవీగా ఉన్నాయి ప్రతిదానికి,
బ్లౌజ్ వర్క్ హెవీగా వచ్చింది.
చాలా హెవీగా ఉన్నాయి.
ఓకే, ఇంకా షాప్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ ఉంటుందండి.
Yes madam.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి కూడా మంచి క్వాలిటీ ఉప్పాడ పట్టు మేడం.
ఉప్పాడ పట్టు శారీస్. ఓకే.
పెళ్ళిళ్ళ సీజన్ బాగా మెత్తగా ఉంది మేడం. ఈ క్వాలిటీ అనేది చాలా మెత్తగా ఉంది. పెళ్ళిళ్ళ సీజన్కి బాగా వర్కౌట్ అయ్యే ఐటమ్ మేడం. అన్నీ మనం 1000 నుంచి 1500 అమ్మే ఐటమ్స్ అండి. మంచి ఒరిజినల్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇవి కూడా మనం ఛాలెంజింగ్ రేట్లు ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 750కి ఇస్తాం మేడం.
Only 750 rupees.
Only 750 అండి.
ఓకే.
వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఇది వచ్చి second colour madam.
Okay.
Third colour చాలా హెవీ కాపర్ బార్డర్ వచ్చింది. Fourth colour, fifth colour,
మనకి మీడియం బార్డర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయండి.
sixth colour,
వీటిలో కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి.
seven colour,
Okay.
eight colour, nine colour,
Grey colour ఇది.
10th colour,
Only 750 rupees అండి.
11th colour,
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
12th colour.
Screen మీద నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
కలర్స్ చాలా వచ్చినాయి అనమాట. కేవలం 750 అండి. మళ్ళీ మళ్ళీ ఈ రేట్స్ అసలు రావండి.
బాగుంది శారీస్. ఎల్లో.
సో ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే.